చాలామంది పైల్స్ అని, ఫిస్తులా అని, యానల్ ఫిజర్ అని రకరకాల సమస్యలతో బాధపడుతుంటారు. మనం తినే ఆహారం వల్ల, ఆహారపు అలవాట్ల వల్ల చాలామందికి పైల్స్, మొలలు వస్తూ ఉంటాయి. కొంతమంది పైల్స్ మరియు మొలలకి సర్జరీ కూడా చేయించుకుంటూ ఉంటారు, అయినా మళ్ళీ వస్తూ ఉంటుంది. చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ పైల్స్ మొలలు దూరం అవ్వాలని చెప్పి. 1400 సంవత్సరాల ముందు ప్రవక్త ముహమ్మద్ వారు పైల్స్ మరియు మొలల కోసం కొన్ని సూచనలు తెలియజేశారు. అవి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా లాభం కలుగుతుంది. ముందుగా మనం ఒక హదీస్ని పరిశీలిస్తే, ఈ హదీస్ మనకి తిబ్బే నబవి అనే పుస్తకంలో కూడా లభిస్తుంది, పేజ్ నెంబర్ 463. హజరత్ ఉక్బా బిన్ ఆమిర్ రజల్లా అన్హా వారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ వారు ఈ విధంగా తెలియజేశారు. జైతూన్ అనేది ఒక బర్కత్ గల చెట్టు. జైతూన్ యొక్క ఆయిల్ మీరు ఉపయోగించండి, దీని ద్వారా పైల్స్ దూరం అవుతుంది. పైల్స్ని అరబిక్లో బసూర్ అంటారు. అంటే ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, ఈ జైతూన్ యొక్క ఆయిల్ ద్వారా పైల్స్ అనేది దూరం అవుతుంది. ఈ ఆలివ్ ఆయిల్ ద్వారా మనం మసాజ్ చేసుకోవచ్చు, కుకింగ్లో కూడా వాడచ్చు, మనం రోజు కొద్ది కొద్దిగా తాగొచ్చు కూడా. ఎవరైతే పైల్స్ మొలల వ్యాధులతో బాధపడుతుంటారో అలాంటి వారికి ఈ జైతూన్ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రవక్త ముహమ్మద్ వారు 1400 సంవత్సరాల ముందు తెలియజేశారు, ఈ పైల్స్కి ఈ జైతూన్ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా స్వస్థత కూడా లభిస్తుంది ఇన్షాల్లా. ఈ పైల్స్కి సంబంధించి ప్రవక్త ముహమ్మద్ వారు మరొక హదీస్లో ఈ విధంగా తెలియజేశారు. హజరత్ అబూ దర్దా రజియల్లా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారం అంజీర్ పండు గురించి ప్రవక్త వారు తెలియజేస్తూ, ఈ పండు అనేది స్వర్గపు యొక్క పండు, ఇది స్వర్గం నుండి పంపబడింది. ఈ అంజీర్ పండును మీరు తినండి, దీని ద్వారా పైల్స్ అనే వ్యాధి దూరం అవుతుంది మరియు ఆర్థరైటిస్ కూడా దూరం అవుతుందని చెప్పి ప్రవక్త వారు తెలియజేశారు. అంటే ఈ హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది, అంజీర్ పండు తినడం వల్ల పైల్స్ వ్యాధి దూరం అవుతుంది ఇన్షాల్లా. మీకు అంజీర్ పండు అనేది పచ్చిగా కూడా లభిస్తుంది మరియు <clears throat> dry కూడా, అంటే డ్రై ఫ్రూట్ రూపంలో కూడా లభిస్తుంది. ఎందుకంటే ఈ అంజీర్ పండులో ఫైబర్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. డాక్టర్లు కూడా చెప్తుంటారు, ఎవరైతే పైల్స్ మరియు మొలల వ్యాధులతో బాధపడుతుంటారో వారు ఫైబర్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఈ అంజీర్లో ఫైబర్ లెవెల్స్ చాలా హైగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైతే పైల్స్, మొలలు, ఫిస్తులా, యానల్ ఫిజర్ ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారో వారు తప్పకుండా ఆలివ్ ఆయిల్, జైతూన్ ఆయిల్ని తప్పకుండా ఉపయోగించండి. అదేవిధంగా ప్రవక్త వారు తెలియజేసినట్టు ఈ అంజీర్ పండును కూడా ఉపయోగించండి. ఇవి చాలా న్యాచురల్గా మీకు అందుబాటులో ఉంటున్నాయి. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఈ ఆలివ్ ఆయిల్, జైతూన్ ఆయిల్ అనేది చాలా బర్కత్ గలది. జైతూన్ గురించి ఖురాన్లో కూడా ఎన్నో చోట్ల ప్రస్తావన ఉంది. వత్తీని వజ్జైతూన్, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ జైతూన్ గురించి ప్రస్తావించాడు. కాకపోతే ఈ జైతూన్ అనేది మార్కెట్లో రకరకాల క్వాలిటీలో అందుబాటులో ఉంది. ఒరిజినల్ ఏదైతే ప్యూర్ ఉందో అది తెప్పించుకునే ప్రయత్నం చేయండి, అది వాడే ప్రయత్నం చేయండి. తక్కువలో వస్తుందని చెప్పి ఏ క్వాలిటీ అంటే అది వాడకండి. మంచిది pure cold pressed olive oil అనేది దొరుకుతుంది. కొద్ది రేట్ అయినా తెప్పించుకునే ప్రయత్నం చేయండి. ఎన్నో లక్షల రూపాయలు, వేల రూపాయలు ట్రీట్మెంట్ కోసం వాడుతూ ఉంటారు. ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఇది కూడా వాడే ప్రయత్నం చేయండి. ప్రవక్త ముహమ్మద్ వారు ఏది కూడా తన సొంతంగా చెప్పరు. కాబట్టి మీ ఆరోగ్య విషయంలో ప్రవక్త వారు తెలియజేసిన ఈ సున్నతుల మీద కూడా ఆచరించే ప్రయత్నం చేయండి. దాంతోపాటు తప్పకుండా అల్లాతో దువా చేసుకోండి. షిఫా ఇచ్చేవాడు అల్లా మాత్రమే. కాబట్టి సదకా చేస్తూ ఉండండి, అల్లాతో అతి ఎక్కువగా దువా చేస్తూ ఉండండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారి ఉల్లేఖనం ప్రకారం ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ వారు వారికి తల్బినా తినిపించమని ఆదేశించేవారు. ఈ తల్బినా వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, తల్బినా అనేది వ్యాధిగ్రస్తుని హృదయానికి స్వస్థత చేకూరుస్తుంది మరియు విచారాన్ని దూరం చేస్తుంది. ఈ తల్బినా వల్ల బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఎవరైతే కడుపుకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో, అసిడిటీ, మలబద్ధకం, ఇంకా ఎన్నో వ్యాధులు కూడా ఈ తల్బినా అనేది ఉపయోగపడుతుంది. ఈ తల్బినా వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే యూరిన్ ఇన్ఫెక్షన్ సమస్యలతో బాధపడుతున్నారో వారికైతే ఈ తల్బినా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో బార్లీ ఉంది. ఈ బార్లీ అనేది యూరిన్ ఇన్ఫెక్షన్ కోసం చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పిల్లలు ఎవరైతే లావు పెరగడం లేదో, సరిగా తినడం లేదో, హైట్ పెరగడం లేదో, అలాంటి వారి కోసం ఈ తల్బినా అనేది ఒక మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. మీ పిల్లలు ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్లో లేదా ఈవినింగ్ ఈ తల్బినాను ఉపయోగించవచ్చు. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మా దగ్గర న్యాచురల్గా తయారు చేసిన తల్బినా అనేది అందుబాటులో ఉంది. మీకు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మంచి డ్రై ఫ్రూట్స్తో కలిపి ఈ తల్బినా తయారు చేస్తాం. ఈ తల్బినా అనేది పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ ఉపయోగించవచ్చు. కాబట్టి ఈ తల్బినాను కూడా తెప్పించుకొని ఒక్కసారి వాడే ప్రయత్నం చేయండి. మా దగ్గర దొరికే తల్బినాను ఒక్కసారి తెప్పించుకొని వాడే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ప్రతి నెల ఫోన్ చేసి ఆర్డర్ చేసుకుంటారు. అలా ఉంటుంది మా దగ్గర తల్బినా. కాబట్టి నేను చివరిగా అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.